Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ అయితే నాటుకోడి కర్రీ అయితే చేస్తున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఈరోజు మా సండే స్పెషల్ నాటుకోడి కర్రీ అండి. ఎలా చేస్తాను ఏమిటనేది మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నాటుకోడి అయితే తీసుకొని వచ్చారండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ఇలాగ వాటర్లో అయితే నానబెట్టేశాను. నీసు వాసన అనేది ఉండదు. ఇంకా ఇక్కడ రైస్ కోసం రైస్ అయితే నానబెట్టేసాను, బాస్మతి రైస్. ఇంకా ఇక్కడైతే అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం కర్రీ కోసం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇందులోకి దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. నాలుగు లవంగాలు, స్టార్పు, రెండు యాలక్కాయలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలి అనుకుంటే గసగసాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి, నేనైతే వేయడం లేదు. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇందులోకి పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే పోసుకోవాలి. తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇలా ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అదైతే వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకోవాలి. మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలి. నేనైతే టమాటాలు అయితే వేయడం లేదండి, టేస్ట్ కొంచెం మారిద్ది, అందుకని నేను వేయడం లేదు. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఈ మసాలాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మకాయ ఉప్పు వేసుకొని నానబెట్టేసుకున్నాను కదా, మళ్ళీ ఒక రెండు సార్లు అయితే కడుక్కొని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా మసాలాలో కలిసేలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఈ చికెన్ల నుంచి వాటర్ అయితే వస్తాయండి, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే నాటుకోడి చికెన్ అనేది నీసువాసన ఉండదు. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. నాటుకోడి కర్రీలోకి కారం కొంచెం ఎక్కువే కావాలండి, కానీ నేను కొంచెం తక్కువ చేసి వండుతున్నాను, పిల్లలు ఉన్నారు కదా అందుకని. మసాలాలో కూడా మిరియాలు అయితే వేసుకోవాలి, నేనైతే వేయలేదు. ఎక్కువ ఘాటు పిల్లలు తినరే తినరే తినలేరని చెప్పేసి ఎక్కువ ఘాటు, అందుకని నేను మిరియాలు అయితే వేయలేదు. ఇప్పుడు కారం అయితే చికెన్లో కలిసేలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. నేను కొంచెం కసూరి మేతి అయితే వేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చికెన్లో కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుంటున్నాను. చికెన్ అయితే ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వాలి. ఉప్పు అయితే ఒకసారి చూసుకుందాం టేస్ట్. మూత పెట్టేసుకొని ఐదు విజిల్స్ రానివ్వాలి. పూర్తిగా ఆవిరిపోయేంత వరకు ఉంచుకోండి. చికెన్ అయితే చాలా బాగా ఉడికింది. ఉడకలేదనుకుంటే ఇంక రెండు విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు.
अब बहुत मजा आ रहा, मैं खाता नहीं है। अंकल तब अच्छा वीडियो आ रहा।
మీ పెన్ బ్రేస్లెట్ మీ పెన్ బ్రేస్లెట్.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను మా పెద్దబాబు చిన్నబాబు అయితే డ్రాయింగ్ అయితే చేస్తున్నాము. నేను వచ్చేసి ఇలాగా ప్యారెట్ అయితే చేశాను, ఇలాగైతే చేశానండి. ఇది వచ్చేసి స్పాంజీ అండి. ఫర్నిచర్స్ తీసుకుంటే వచ్చింది స్పాంజీ. ఇదిగోండి స్పాంజీ ఫర్నిచర్స్ తీసుకుంటే వచ్చింది. పెయింటింగ్ చేశానండి దీనికి. ఇలా పెయింటింగ్ వేసి డబల్ స్టిక్కర్తో అంటించాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకోటి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకోటండి. ఇదంతా రెడ్గా గీసేశాడు చిన్నబాబు. అయితే నేనేం చేసా, ఇలాగ ట్రీ లాగా వేసేసాను. ఇలాగ వేసేసి కవరప్ అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేను వేస్తుంటే ఇది వచ్చేసి మా పెదబాబు అయితే చేశాడు. ఇంకా నేను అక్కడ పెట్టేశానని తను కూడా వచ్చి ఇక్కడ పెట్టేశాడు. ఇది చూడండి, డబల్ స్టిక్కర్తో పెట్టాడు. ఇది వచ్చేసి ఇలా కట్ చేసుకున్నాడు తనే.
ఇంకా గన్
ఏజ్ గానవి.
ఇంకా గన్.